ఇది చిత్ర విచిత్రమైనటువంటి భారతం. అవును, మన భారతదేశంలో ప్రతిదీ చిత్రమైపోతుంది. చివరికి ఆ చిత్ర విచిత్రాలు చావుల దగ్గరికి కూడా వచ్చేసాయి. ఎస్, ఏదో ఆయుష్ మూడో లేకపోతే అనారోగ్యంతోనో మనిషి చనిపోయాడంటే ఒక అర్థం ఉంది. కానీ నేడు క్రికెట్ స్టేడియం దగ్గర చావులు, గుడి దగ్గర చావులు, సినిమా హాల్ల దగ్గర చావులు, నదుల దగ్గర చావులు, టాక్ చావులు, రోడ్లపై విన్యాసాల చావులు, ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో చావులు. ఏం చేస్తున్నాం మనం? ఎటు పోతున్నాం మనం? ఎవరి కోసం మనం చస్తున్నామో? వాళ్ళేమైనా మన దేశాన్ని కాపాడిన సైనికుల, ప్రపంచాన్ని జయించిన విశ్వ విజేతల, నోబెల్ ప్రైజ్ ఆస్కార్ గ్రహీతల? మన మీద మనం గెలిస్తే సంబరాల? మనం మారనంత వరకు మన దేశం మారదు. మన పాలకులు అస్సలు మారనే మారరు. మన బతుకులు ఇక మారేవి కాదు. మరి ఇలాంటి సందర్భంలో ఇరవై ఏళ్ల లోపు చిన్న చిన్న పిల్లలు వారి తొక్కిసలాట్లో చనిపోతున్నారంటే ఈ చావులకి కారణం ఎవరు? మరి అలాంటి చావుల మీద ఈ చట్టాలు, న్యాయస్థానాలు చర్యలు తీసుకుంటాయా? చూద్దాం భవిష్యత్తు భారతం వైపు.